హలో బాబు, మీ దగ్గర ఎలాంటి రాళ్ళు కొన్ని కిలోలో బస్తాలో ఉంటాయి? నా దగ్గర అయితే కొన్నే ఉన్నాయి. ఆ కొన్ని మీకు చూపిస్తాను కానీ పెడుతున్నాను అన్నమాట. ఇప్పుడు ఇట్లాంటి రాళ్ళను చూసి రూబీలని, పచ్చలని, ఇంకా రకరకాలుగా అనుకుంటున్నారు. అంటే మీరు పెట్టే కామెంట్లను బట్టి నేను అర్థం చేసుకుంది అది. దాని గురించే మీకు అవగాహన రావటానికి ఇంతకు ముందు కూడా ఒక వీడియో పెట్టా, అప్పుడు టెస్టర్తో చూపించి పెట్టాను, అది చాలా క్రితం. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ పెడుతున్నాను అన్నమాట. ఈ ప్రతి రాయి మీకు మామూలు రాయి ఎట్ట ఉంటుందో దగ్గరగా చూపిస్తున్నాను, ఈ లైట్ మీద పెట్టి చూపిస్తున్నా. దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి. మీకు అర్థం చేసుకుంటే అర్థం అవుతూ ఉంటుంది. నిదానంగా చూడండి నాన్న, చూస్తే కానీ మీకు అర్థం అవ్వదు. ఇప్పుడు చాలా ఇదిగా ఉంటాయి. ఇప్పుడు మీ దగ్గర ఎటువంటివి ఉంటాయి, ఇంతకంటే మంచివి కూడా ఉంటాయి, చెప్పలేను. ఇక దీని తర్వాత అయితే వీడియో మట్టుకి డైమండ్దే పెడతాను. డైమండ్ ఏ టెస్ట్ టెస్టుల్లో కూడా తేడా ఉన్నాయి. ఆ డైమండ్ మీద పెట్టి రెండు టెస్టులనే ఏది ఎట్లా ఉందో కూడా చూపిస్తా మీకు. ఎందుకంటే మీకు అవగాహన అనేది ఉండాలి కదా. మళ్ళీ అది బాబాయ్ ఇది బాబాయ్ అనకుండా మీకు క్లియర్గా తెలవటానికి. అందుకనే మీకు కొన్ని నాకు మంచి కంటెంట్ ఏమి లేక వీడియోలు చేయట్లేదు నాన్న. నేను పన్న వెళ్దాం అనుకుంటున్నా, అదేమో నాకు ఎప్పటికప్పుడు కుదరట్లా. ఏం చేస్తా మరి ఇక. అందుకనే కొద్దిగా పనులు హడావిడిగానే ఉన్నాయి, ఖర్చులు అలా ఆడ ఇదిగానే ఉన్నాయి. ఇక చూసుకోవాలి కదా నాన్న, అక్కడికి వెళ్ళాలంటే మినిమం ఐదు పది వేలు ఉండాలి. దానికోసమే చూస్తున్నా. ఈ వీడియోల్లో ఇప్పుడు డబ్బులు వస్తాయేమో అంటే ఎవరో చూడలేదు, ఏదో జరుపుకుంటా చూస్తున్నారు. ఈ వీడియోల్లో డబ్బులు కనుక వస్తే పని మానేసేసి వీడియోలు చేద్దాం, ఇక ఆట మీదే ఉందామని ఆలోచిస్తున్నా. అయ్యి రావట్లా. ఏం చేస్తానన్నా ఇప్పుడు నేను తిరగాలంటే ఎంత అవుద్ది, అన్ని చోట్ల తిరగాలి కదా. ఈసారి అయితే ఎక్కడెక్కడ కొండలు ఉన్నా కానీ తిరగాలని ఉంది నాకు.
నే ఈ వీడియోల్లో డబ్బులు వస్తుంటే మీరు సబ్స్క్రైబర్లు ఎక్కువ చూసి చేసి లైక్లు చేస్తా ఈ కామెంట్లు పెడతా ఉంటే, ఇప్పుడు మీకు కామెంట్లు పెడతాక ఏమైందన్నా, మీకు ప్రతి దానికి నేను జవాబు ఇస్తున్నా కదా. నేను అందరిలాగా జవాబు ఇవ్వకుండా ఉండలేదు కదా. ఏ ఒక్కదానికన్నా నేను జవాబు ఇవ్వలేదని చెప్పండి నాన్న మీరు. ఇప్పుడు మీరు ఇచ్చే కామెంట్కి నేను జవాబు ఇవ్వకపోతే ఆ వీడికి ఎందుకు కామెంట్ పెట్టాలే అనుకోవచ్చు. ప్రతి దానికి జవాబు ఇస్తున్నా. ఎవరిస్తాను అట అంత ఓపికగా? మీరు ఆలోచించాలి. సబ్స్క్రైబ్ చేసుకుంటాం, ఇదే సబ్స్క్రైబ్ చేసుకుంటా ఉండండి, షేర్లు చేస్తూ ఉండండి, కామెంట్లు పెడతా ఉండండి, లైకులు చేయండి నాన్న. లైకులు చేస్తే ఇప్పుడు నువ్వు అక్కడ చూసావనుకో, నువ్వు అక్కడ లైక్ చేసావనుకో, ఇంకొక ఇద్దరికి వెళ్తూ ఉంటుంది అనమాట. లైక్లో ఉన్న ఉపయోగం అది. ఏముందిలే బాబాయికి లైక్ ఎందుకు కొట్టాలంటే ఇక అట్టగే అయిపోతుంది అనమాట. మీ ఇష్టం, మీరు లైక్ చేస్తారు. ఆ లైక్లు అసలు ఏమన్నా ఉంటున్నాయి నాన్న? అలా చూస్తున్నారు, బోల్డు మంది చూస్తున్నారు, లైక్లు అసలు ఇవ్వట్లే మీరు. ఏం మీ ఇష్టం, కానీ నేనైతే చూపించాలి, చూపిస్తున్నా. చెయ్యాలి, నేను చేయాలి అనుకున్నవన్నీ చేస్తున్నా బాబు. కాకపోతే ఈ నాలుగైదు నెలల నుంచే మంచి వీడియోలు అయితే పెట్టలేదు. నాకు ఎక్కడ వర్షాలు వచ్చిన కాడి నుంచి ఆ జొన్నగిరి తర్వాత మళ్ళీ ఎక్కడికి వెళ్ళా. ఇక ఎక్కడ వర్షాలు, పంటలు, ఎక్కడ చూసినా ప్రాబ్లాలు, అందుకనే వెళ్తలా. ఈ పన్న వెళ్ళిన కాడి నుంచి మళ్ళీ లైవ్లో ఎక్కువ చేస్తాను ఇక. లైవ్లు చేస్తే మీకు ఏంటే మాట మాటకి వీడియో చేసి ఈ వాచ్ ఎవరు ఇవ్వటం ఇవన్నీ చాలా తలకాయ నొప్పులుగా ఉన్నాయి. ఇక నుంచి లైవ్లు చేస్తే మీకు ఎమ్మట బాబాయ్తో మాట్లాడటానికి అంటే ఏమంటారు, నా నాకు అనుభవం లేదు కదా నాన్న. నేను కొన్ని వీడియోలు చే లైవ్లు చేశాక నాకు గుర్తు వస్తూ ఉంటుంది. నాకేమో మతిమరుపు రోగం కదా, అందుకనే లైవ్ చేస్తేనే బాగుంటుంది అనుకుంటున్నా. ఇక లైవ్లే చేస్తా. ఇప్పుడు మూడు ఛానల్లో Carpenter Malleswara Rao ఒకటి, ఇది మీరు అందరూ చూసేది. మళ్ళీ cycle yatra Malleswara Rao దాంట్లో కూడా చేస్తా, Carpenter Malleswara Rao షార్ట్లో కూడా చేస్తా. పొద్దున పూటేమో మామూలుగా Carpenter Malleswara Rao దాంట్లో చేస్తా, మధ్యాహ్నం చిన్నది ఏదో షార్ట్ మల్లేశ్వరరావు షార్ట్లో చేస్తా, సాయంత్రం మళ్ళీ cycle yatra Malleswara Rao దాంట్లో చేస్తా.
చేస్తే ఏమవుద్దంటే మీరందరూ మీరు ఎవరినాలా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళని కూడా చేయమని చెప్పటానికి నాకు బాగుంటుంది, లైక్ చేసావు నానా అని చెప్పటానికి బాగుంటుంది. ఏ ఏదే కామెంట్లు పెట్టండి, కామెంట్లు అంటే మీరు పెడతానే ఉంటారు అనుకో, లైవ్లో ఏదో ఒకటి అడుగుతూ ఉంటారు. మళ్ళీ ఇంకోటి నాన్న, నేను తిరుగుతూ ఉంటాను, చూపిస్తూ ఉంటా కదా మీకు. నేను కొన్ని కామెంట్లు మర్చిపోయిన మర్చిపోయినా కానీ మీరేం అనుకోవద్దు. ఏంటి ఇది మీ కామెంట్లు చదువుతా నేను తిరగాలంటే కష్టం కదా. మీరైతే పెట్టండి, ఒకవేళ అంతకైతే నే కామె అంతా అయిపోయాక మళ్ళీ నేను కామెంట్లు చదివి మీకు పెడతాను నాన్న. మీ కామెంట్లు అంటూ నాకు ఏ ఒక్కటి దాన్ని కూడా వదలను. మీరు ఇంత ఇదిగా కామెంట్ పెట్టినప్పుడు నేను జవాబు ఇవ్వకపోతే నాకు ఎట్లా ఉంటుంది నాన్న? నా నా పద్ధతి అది కాదు, ప్రతి ఒక్కదానికి కామెంట్లు ఇవ్వాలి, అప్పుడు నాకు తృప్తి. కామెంట్లు ఇవ్వకుండా ఏదో ఉంటే నాకేం తృప్తి? అందుకని నేను కంపల్సరీ కామెంట్లు ఇస్తా. చూడండి అసలు ఈ రాళ్ళు చూసారా ఎట్లా ఉన్నాయా? ఇగో నా ఇవే కాదు, ఇంకా పెద్ద డబ్బా ఒక కిలో డబ్బాలో ఉండాలి. ఆ కిలో డబ్బా ఎక్కడ పెట్టానో ఏంటో కనపట్లా. నాకేమో అంత ఇంట్రెస్ట్ ఉండట్లేదు నాన్న. ఇప్పుడు ఇవన్నీ పనికిరావనే నేను అనుకుంటున్నా, పనికిరావు. ఏంటి చాలామంది ఏంటంటే ఇవే పనికి వస్తాయి, ఇవే విలువైనవి అనుకుంటున్నారు. మీ దగ్గర ఉన్నటిని కూడా వీటిని పోల్చుకోండి, చూసుకోండి. ప్రతిదాన్ని చూసుకుంటా చేసుకున్నారనుకో, ఓహో బాబాయ్ చెప్పింది కరెక్టే అని మీకు అనిపిస్తుంది. ఇప్పుడు ఒక్కొక్క రాయి ఒక్కొక్క రకంగా. ఇంతకుముందు ఒక వీడియో పెట్టా, ఎన్ సంవత్సరం పైన రెండు సంవత్సరాల పైన అవుతుంది అది. అవి అయితే మొత్తం టెస్టులు పెట్టి చూపించాను మీకు. దాని తర్వాత ఏ కొన్నే దొరికినాయి, వాటిలో ఇవి. అంతకుముందు ఆ కిలో డబ్బాలో చాలా చూపించా, అన్నీ కూడా రెండు మూడు ఒక్క నాలుగు ఐదు ఒక ఐదు పాయింట్లు వచ్చినాయి. అంతేగాని మంచి అయితే అది రాళ్ళు చూడు ఎట్లా ఉన్నా, ఏమన్నా మంచిగా అనిపిస్తున్నాయి మీకు అది చూస్తుంటే? మీకు బాగుంటాయేమో, నాకైతే నచ్చట్లే అయ్యి.
ఏదో లైటింగ్ మీద పెడితే ఎట్లా ఉంది, సూపర్గా అనిపిస్తుంది. అదే దాని గురించి నేను మీకు చెప్పాలనే ఈ వీడియో చేస్తున్నా. అంటే ఆ వీడియో చూడట్లేదు కదా, మళ్ళీ వీడియో చేస్తే మీకు అర్థం అవుద్ది. ఎందుకనంటే ఎప్పటికప్పుడే అప్పుడప్పుడు చేస్తూ ఉంటే మీకు అర్థం అవుతూ ఉంటుంది కదా. ఏ రెండు సంవత్సరాల క్రితం మీరు చూడాలన్నా కష్టం, అది మీకు ఓపెన్ అవుతుందో లేదో తెలియదు. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ మర్చిపోయానా, సబ్స్క్రైబ్ చేసుకోగానే గంట వస్తుంది కదా, ఆ గంట మీద నొక్కండి. తర్వాత కింద ఆల్ అని వస్తుంది, ఏఎల్ఎల్, ఆ ఆల్ మీద నొక్కండి. అప్పుడు మీకు నేను వీడియో పెట్టంగానే మీకు వస్తుంది. నేను వీడియో పెడితే ఎంతమంది, ఒక వంద మందికి కూడా వెళ్తుంది ఆ వీడియో. అంటే అందరూ సబ్స్క్రైబ్ చేస్తున్నారు, ఈ ఆలో గంట నొక్కట్లా, అందుకని మీకు వీడియో రావట్లా. అందుకని మీరు గ సబ్స్క్రైబ్ చేయంగానే గంట నొక్కండి. గంట నొక్కగానే కింద వస్తుంది ఆల్ అని, ఏఎల్ఎల్ అని, ఆ ఆల్ మీద నొక్కండి. నేను వీడియో పెట్టంగానే మీకు వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు దీంతో పాటు కార్పెంటర్ మల్లేశ్వరరావుది ఎట్టో సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు. Carpenter Malleswara Rao షార్ట్స్ ఉంది, అది కూడా సబ్స్క్రైబ్ చేయండి. అది కూడా గంట కొట్టండి, అది కూడా ఆల్ నొక్కండి. మళ్ళీ cycle yatra Malleswara Rao ఉంది కదా, దాన్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, ఆల్ నొక్కండి. అప్పుడేమవుద్దంటే నేను ట్యాప్కి ఒకసారి గబక్క నేను వీడియో పెట్టంగానే మూడిట్లో దేంట్లోకే వెళ్ళిపోతుంది. మీకు అర్థం అవట్లా. పెట్టని పెడుతున్నాను నేను, మీరు వీడియోలు చూడట్లా, దీంట్లోనే చూస్తున్నారు కాబట్టి మీకు రావట్లా. ఈ మూడిట్లో చూశారనుకో, నేను ఎప్పుడు వీడియో పెట్టినా మూడిట్లో పెడతా. నాకు మూడు వస్తేనే కదా, దీంట్లో పది రూపాయలు దాంట్లో పది రూపాయలు వస్తే నేను మీకోసం వీడియోలు చేయటానికి నాకు అవకాశం. మీరు చూడకుండా అట్ట జరుపుకుంటా చూస్తే బట్టి నాకేం వస్తాయి నన్ను డబ్బులు. మీరు అట్టకి పెట్టి వదిలేయండి, లేకపోతే మీరు వింటా ఉండండి. ఏమైంది కొద్దిగా ఆలోచించండి. ఊరికే ఏదో బాబాయ్ వీడియో పెట్టలేదని అయితే అడుగుతారు అందరూ, కానీ వీడియో పెట్టిన మొత్తం చూడట్లే. అదే వచ్చింది బాధ మీతో.
నిజంగా చెప్పండి, నేను కామెంట్లు పెట్టకుండా ఉన్నానా? మీకు సమాధానం ఇవ్వకుండా ఉన్నానా? మీరు ఎవరు ఫోన్ చేసినా నేను సమాధానంతో చెప్తున్నాను కదా. ఇదిగో ఇది కూడా నేను పెట్టేవాడిని కాదు. ఒక ఆయన ఇట్టంటి రాళ్ళు పెట్టాడు, ఇట్టంటివి కూడా కాదు, అది మరీ మామూలు ఏదో దేనికి పనికిరాని అతను పెట్టాడని చెప్పి మళ్ళీ నాకు ఆలోచన వచ్చి చాలామంది ఇట్టగా పెడుతున్నారని ఈ వీడియో పెడుతున్నా. లేకపోతే వాళ్ళు ఇది కూడా పెట్టేవాడిని కదా. అవి ఆ రాళ్ళు చూడండి ఎట్లా ఉన్నాయి, వాటికంటే ఇదిగా ఉన్నాయన్నమాట ఇప్పుడు ఆయన పెట్టిన వీడియోలో. అందుకనే నేను మీకు చెప్పేది అదే, ఏదైనా కానీ వీడియో మొత్తం చూడండి నాన్న. వీడియో మొత్తం చూస్తే నాకు డబ్బులు వస్తేనే కదా మీకు వీడియోలు పెట్టేది. నేను ఎంతవరకు ఇంకొక నాలుగేళ్ళకి నాకు డెబ్బై సంవత్సరాలు వస్తాయి. ఆ డెబ్బై సంవత్సరాల నుంచి నేను తిరిగి చెయ్యాలంటే ఎవరిని అడిగినా, పిల్లలు అడిగితే బాగుంటుంది అది, నీ వీడియోల కోసం మమ్మల్ని డబ్బులు ఇవ్వమంటావా అంటారు. అనరు, నేను అనుకుంటున్నా నా మనసుకి. ఎందుకు అనిపించుకోవాలి? నాకు అట్లా అనిపించుకుంటే ఇష్టం ఉండదు నాన్న. మీరు చక్కగా వీడియోలు మొత్తం చూడండి. పనికిరాని వీడియోలు అన్నీ చూస్తారు కదా నాన్న. పనికొచ్చే వీడియో మొత్తం చూస్తే ఏమవుద్ది? కాకపోతే నేను డైమండ్లు దొరికినా దొరకకపోయినా పలానా చోట దొరికిందని నేను చెప్పను కదా, అదైతే నా నా తప్పే అంతే కదా. మీ లెక్కలో డైమండ్ పెట్టి ఇదిగో డైమండ్ అంటే అప్పుడు చూస్తారు మీరు, అంతేగాని ఏదో ఉన్నదో ఉన్నట్టు చెబితే మట్టుకి మీరు చూడరు. ఏది కూడా నిజాయితీ పనికిరాదు కదా. నిజాయితీ పెడితే పొరపాటున ఆడికి బతుకు తెరువు ఉండదు. ఆహా జొన్నగిరిలో దొరికింది, ఆహా గుడిమెట్టలో దొరికింది, ఆహా కొల్లూరులో దొరికింది. అక్కడ చెరువు మునిగిపోయినా సరే, ఆ నది మునిగిపోయినా సరే అక్కడ దొరికిందంటే చాలు బొమ్మను చూస్తామన్నమాట మనం. ఏ అడవిలో ఏ తీసినా కానీ దొరికింది అని చెప్పాలి, అది దొరకపోయినా సరే. మరి మళ్ళీ లక్షలు దొరికిందంటే చూడరు, కోట్లు దొరికిందని చెప్పాలి మీకు. అప్పుడు చూస్తారు సూపర్గా. అసలు ఇక మామూలు కాదేక, అసలు ఎట్ట చూస్తారంటే, నేను అట్టగే చేస్తున్నాలే కానీ చూస్తున్నా నేను అన్నీ అన్ని వీడియోలు నేను చూస్తా ఈ డా వజ్రాల గురించి.
ఒక్కొక్కడు తెలివిగలవాడు, బతకదలిసినోడు అట్టగే చేస్తున్నారు. నాకు ఆ బతుకు తెరువు నాకు వద్దు, నాకు న్యాయంగా చేసిందే కావాలి. నాకు అటువంటి వద్దు అసలు. మీ వాళ్ళు ఏమన్నా అనుకోండి, మీరేమన్నా అనుకోండి, నేను చచ్చిపోయే ముందు నాకెందుకు నాన్న ఇవన్నీ, నాకు అవసరం ఇవన్నీ. హ్యాపీగా ఈ డెబ్బై సంవత్సరాలు అందరితో మంచి అనిపించుకున్నా. ఇక ఎన్నాళ్ళు ఉంటానో తెలియదు, సైకిల్ యాత్ర చేయాలి ఇంకా. ఇక నాకేంటి, నాకేం అక్కర్లే. దీంట్లో వచ్చే డబ్బుల కోసం నేను ఆశపడుతున్నా అంతే. ఈ డబ్బులతో నేను తిరిగి రావాలని. మీ ఇష్టం, మీరు చూస్తే నాకు డబ్బులు వస్తాయి, మీరు జరుపుకుంటూ చూస్తే డబ్బులు రావు. మీకు నచ్చితే చూస్తారు, నచ్చకపోతే వదిలేస్తారు. కాకపోతే డైమండ్లు దొరికినాయి అని అయితే నేను చెప్పను. ఇప్పుడు నేను కొన్నా, నాకు డ డైమండ్లు దొరకట్లేదని రెండు కొనుక్కున్నా చిన్నవి. వాటిని కూడా త్వరలో అదే దీని తర్వాత అదే వీడియో వస్తుంది. అది కూడా రెండు టెస్టులు పెట్టి డైమండ్ టెస్ట్లో రెండు తెప్పించా. పాత ఒకటి దొరికింది మొన్న, అది లేదు కానీ ఇంకోటి తెప్పించాను, అది కూడా దొరికింది పాత కూడా. ఇంకోటి ఉండాలి, అది ఎక్కడ అది ఇంకా దొరకలే. ఇప్పుడు ఆ టెస్టర్కి ఈ టెస్టర్కి డైమండ్ పెట్టి చూపిస్తాను, ఇది ఈ రాళ్ళు కూడా పెట్టి చూపిస్తాను మీకు ఎట్టా ఉంది ఏంటి అని మీకు క్లియర్గా అర్థం అవటానికి అనమాట. ఇప్పుడు అర్థం అవ్వకుండా ఏదో నేను చెప్పాను మీరు చూశారు అంటే అది కాదు. ప్రతి ఒక్క ఒక్కొక్క డైమ్ రాయి ఒక్కొక్క టెస్ట్ ఓ వెళ్ళిపోద్ది అనమాట పది పాయింట్లకి. అబ్బా ఇంకేముంది ఇది డైమండే అని మీరు నమ్ముతున్నారు. అది కాదు అసలు. ఉన్నాయి ఇంకొక టెస్ట్ కూడా తెప్పిస్తాను నేను త్వరలో. అంటే మళ్ళీ ఈసారి డబ్బులు వచ్చాక. నువ్వు ఎన్నని కొన్నా బోల్డు కొన్నా అన్నీ పోతానే ఉన్నాయి. ఎక్కడ పెడతానో ఏంటో నాకు తెలియదు. అవి పోయి పోతానే ఉన్నాయి. ఈ టెంట్ తెప్పించా, అది పోయింది. ఇప్పుడు నేను పన్నా వెళ్ళాలంటే టెంట్ టెంట్ తెప్పించుకోవాలి. వండుకుంటానికి ఇదే ఏమంటారు దాని పేరు, స్టవ్ తెప్పించుకోవాలి. ఇంక చాలా ఉన్నాయి నేను తెప్పించుకునేవి. ఇప్పుడు ఇవన్నీ మీకు చెప్పాలంటే మీకు అర్థమవుతుంది ఏంటంటే బాబాయ్ వీడియోలు చేయట్లే, బాబాయ్ వీడియోలు చేయట్లే. ఇదే మీకు నాకుండే బాధలు ఎన్ని ఉన్నాయి, ఒకటి రెండు కాదు. నేను వీడియోలు చేయాలంటే బోల్డు ఉన్నాయి. కాకపోతే ఇప్పుడు పన్న ఇల్లు వచ్చిన తర్వాత ఇక మళ్ళీ మొదలు పెడతాను నాన్న. ఇక మిమ్మల్ని నమ్ముకున్నా, ఇక మీరు ఎట్లా చేస్తారో నాకు తెలియదు. మీరు ఎక్కువ మంది సబ్స్క్రైబర్ చేసి ఎక్కువ మంది నా వీడియోలు చూస్తే నాకు డబ్బులు వస్తున్నాయంటే మూడు ఛానల్లో డబ్బులు వస్తే మట్టుకి మీకు వీడియోలు ఎట్లా ఉంటాయో క్లియర్గా చెప్తూ ఉంటా. నేను చెప్పానంటే దానికి తిరుగులేదు, తప్పు ఉండదు. అదొకటి గుర్తుంచుకోండి మీరు. డూబు అనేది నాకు చేతవదు, డూబు అంటే ఏంటో నాకు తెలియదు. ఉన్నది ఉన్నట్టు చెప్పటమే నా పద్ధతి. మీకు ఇష్టమైతే సబ్స్క్రైబ్ చేయండి కొత్త వాళ్ళైతే. పాత వాళ్ళంటే చేస్తారనుకో, పాత వాళ్ళు కూడా నేను చెప్పిన రెండు ఛానళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేయండి. వాటిలో కూడా చిన్న వీడియో పెడతా, షార్ట్ వీడియోలు. ఆ షార్ట్ వీడియోలు పెట్టారంటే అవి వాటిలో సబ్స్క్రైబ్ చేయండి మీకు తెలవకపోతే. దీంతో పాటే వస్తాయి, అవి కూడా రేపు వస్తాయి అనుకుంటా. అన్నీ సబ్స్క్రైబ్ చేయండి నాన్న. మళ్ళీ ఇది చెప్పలేదని బట్టి అనుకోవద్దు. ఊరికే ఇప్పుడైతే ఎల్లు వేసినానా. ఇప్పుడు పరిటాలు వెళ్ళినా కానీ అక్కడ చేలు మునిగిపోయి ఉన్నాయి. జొన్నగిరిలో ఇప్పుడు వెళ్తున్నారు, ఒక్క కొంతమంది వెళ్తున్నారు. ఈ గుడిమెట్ల వెళ్తున్నారు, ఈ వెంకటాయపాలెం కూడా వెళ్తున్నారు. వెళ్ళేవాళ్ళు వెళ్తున్నారు. ఏంటంటే ఎవరు ఆశ ఆడది. అందు గురించి వెళ్ళేవాళ్ళు వెళ్ళండి. కాకపోతే నాకేంటంటే డబ్బులు ఎందుకు అనవసరంగా ఖర్చు పెట్టుకుంటాం, ఇది ఒకటి నాకు జబ్బు కదా, ఈ జబ్బు ఏమో పోదు. డబ్బులు ఖర్చు పెట్టుకోవద్దు, డబ్బులు ఖర్చు పెట్టుకోవద్దు, ఇది ఒక జబ్బు అయిపోయింది నాకు చెప్పటం. ఇక వెళ్ళేవాళ్ళు అయితే మీ ఇష్టం నాన్న, నేనైతే చెప్పలేను. నేను పన్నా వెళ్ళటానికి ఎంత ఆలోచిస్తున్నానో చూశారు కదా మీరు. మామూలు బాధ కాదు. పదివేలు కావాలంటే ఎంత కష్టపడాలి నాన్న. మన ఖర్చులు తప్పు, ఆ ఖర్చులు తగ్గట్టుగా నాకైతే ఇంకా టెంట్లని మైకాలని ఏ ఇంకా ఉంటాయి కదా, చాలా ఉంటాయి యూట్యూబ్ అంటే, అవన్నీ నేను కొనుక్కోవాలి. అందుకనే నేను టికెట్ రిజర్వేషన్ చేయించుకున్న రోజునే మీకు వీడియో పెడతాను. నేను పని వెళ్ళేటప్పుడు ఎవరన్నా వచ్చేవాళ్ళు అయితే వద్దరు, కానీ నేను టికెట్ ఒక పది రోజుల ముందే చేయించుకుంటా. చేయించుకోగానే మీకు వీడియో పెడతాను. సరేనా? అందరూ కూడా ఏమనుకోకుండా, ఎన్నిసార్లు చెబుతున్నాను అనుకోకుండా అందరూ లైక్లు చేయండి, కామెంట్లు పెట్టండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. సబ్స్క్రైబ్ చేస్తేనే నాకు డబ్బులు వస్తాయి. అంటే సబ్స్క్రైబ్ చేయటమే కాదు, మీరు చూస్తే, మీరు చూడందే నాకు ఎక్కడ వస్తాయి డబ్బులు? అదొకటి ఆలోచించుకున్నానా. అందరూ జాగ్రత్తగా ఎప్పుడు కూడా డబ్బులు ఖర్చు పెట్టుకోవద్దు, డబ్బులు ఎక్కువగా పాడు చేయొద్దు. టైం ఉంటే వెళ్ళరండి, కానీ సెలవులు చూసుకోండి, పనులు మానేయద్దు. పనులు చేసుకుంటూ ఉండండి, డబ్బులు సంపాదించుకుంటూ ఉండండి. ఎప్పుడు ఒక రోజున రెండు రోజులు వెళ్ళరండి. ఈ సెలవులు వస్తాయి కదా, ఆ సెలవుల టైంలో వెళ్తే బాగుంటుంది. ఇంకేం చెప్పను, ప్రస్తుతం అయితే చెప్పేసి చెప్పే. కాకపోతే నేను ఊళ్ళు తిరుగుళ్ళే నాకు ఎక్కువైపోతుంది. విజయవాడ దాకా వెళ్తున్నాను కానీ పరిటాలలో దిగటానికి నాకు కుదరట్లేదు టైం. పరిటాలను గుడిమెట్ల వెళ్దాం అనుకున్నా మొన్న, నాలా అక్కడ విజయవాడలోనే నాలుగు రోజులు ఉన్నా. నాలుగు రోజుల్లో ఒక్క రోజు కూడా ఒక్క గంట కూడా ఖాళీ దొరకలే. ఏదో పనులు అంటే ఫంక్షన్లు వాటికి వెళ్ళినప్పుడు కుదరట్లే. నే శ్రీశైలం వెళ్తున్నాను, ఆ వీడియోలు కూడా దీంట్లో పెడతా, శ్రీశైలం అదే సైకిల్ యాత్ర దాంట్లోనూ పెడతా.